హలో, నమస్తే. పిల్లలు మయోపియా గురించి అర్థం చేసుకోండి. మయోపియా అంటే ఏంటి? మయోపియా అంటే పిల్లలు పక్కన ఉన్న వస్తువులు క్లియర్గా చూస్తాడు, కానీ దూరం ఏదైనా వస్తువు ఉంటే అప్పుడు బ్లర్గా కనిపిస్తాయి వాళ్ళకి. ఇది జరుగుతుంది ఎందుకు అంటే ఐ బాల్ నార్మల్ కన్నా ఎక్కువ లెంత్లో పెరిగిన అప్పుడు, లేకపోతే cornea, front layer of the eye cornea ఎక్కువ కర్వ్ అయి ఉంటుంది. దాని రిజల్ట్గా లైట్ రెటీనా ముందు ఫోకస్ కాకుండా రెటీనా ఫ్రంట్లో ముందు ఫోకస్ అవుతుంది. గమనించాల్సినకి కామన్ సైన్స్ ఏంటి? దూరంలో ఉన్న వస్తువులు చూడటానికి స్క్వింటింగ్, ఐస్ చిన్న చేయడం, స్కూల్ బోర్డుని చూడడానికి డిఫికల్టీ అయ్యి, లేకపోతే టీవీకి చాలా క్లోజ్గా చూడడం, లేకపోతే పుస్తకాలు చాలా దగ్గర పట్టుకోవడం, ఇది అయితే కామన్ సైన్స్. చాలా పిల్లలకి బ్లరీ విజన్ లేకపోతే ఫ్రీక్వెంట్ హెడేక్స్ గురించి కూడా వాళ్ళు కంప్లైంట్ చేస్తారు మనకి. నార్మలీ ఈ పిల్లలు ఐస్ ఎట్లనా స్పోర్ట్స్ ఆడడం లేకపోతే బ్లర్రీ విజన్ ఉన్నప్పుడు డిమ్ లైట్లో చూడడానికి కష్టపడతాడు. ఇది ఎందుకు ఇంపార్టెంట్? మయోపియా వర్సన్ అయితే ప్రోగ్రెసివ్ మయోపియా అని అంటాడు. అడల్ట్హుడ్లో సీరియస్ ఐ ప్రాబ్లమ్స్ దీనివల్ల రావచ్చు. ప్రాబ్లమ్స్ వాటిలో గ్లాకోమా, రెటినల్ డిటాచ్మెంట్స్, లేకపోతే రెటినల్ డీజనరేషన్స్ కూడా అవుతాయి. దీంట్లో ప్రోగ్రెసివ్లీ విజన్ లాసెస్ అవడానికి రిస్క్ ఉంటుంది. సో ఈ మయోపియా ఎలా ట్రీట్ చేస్తాం? కామన్లీ మనం గ్లాసెస్ ఇస్తాం. గ్లాసెస్తో ఈ బ్లరీ విజన్ మంచిగా ఫోకస్ అయ్యి రెటీనా మీద ఇమేజెస్ పడతాయి. సో బ్లరీ విజన్కి కరెక్ట్ చేస్తాయి. సమ్ టైమ్స్ కాంటాక్ట్ లెన్సెస్ కూడా ఇస్తాం. మయోపియా ప్రోగ్రెషన్కి కూడా చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అది మనం వేరే వీడియో, సెకండ్ వీడియోలో కూడా చూస్తాం. సెకండ్ వెరీ ఇంపార్టెంట్ అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్. మన రూటీన్ లైఫ్లో, ఈ పిల్లల లైఫ్లో మనం ఎట్లా హ్యాబిట్స్ చేంజ్ చేస్తే దాంతో మయోపియా కంట్రోల్ అవుతాయి. ఫస్ట్, ప్రతిరోజు అట్లీస్ట్ 2 అవర్స్ అవుట్డోర్లో గడపండి. సెకండ్, స్క్రీన్స్ లేక క్లోజ్ వర్క్ చేసేటప్పుడు ఫ్రీక్వెంట్ బ్రేక్స్ తీసుకోవాలి. బ్రేక్స్ ఎట్లా తీసుకోవాలి? ప్రతి 20 నిమిషాలు 20 ఫీట్ దూరం చూసి 20 సెకండ్ బ్రేక్ తీసుకోండి. దీనికి రూల్ ఆఫ్ 20-20-20 చెప్తాం.
Follow up care ఏం ఇంపార్టెంట్ అంటే every year yearly eye examination pediatric ophthalmologist దగ్గర చేయాలి. కొన్ని సందర్భాల్లో ప్రోగ్రెషన్ ఎక్కువ అవుతుంది, మయోపియా ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుతుంది అంటే ఫ్రీక్వెంట్ చెకప్స్ కూడా మీ డాక్టర్ మీకు చెప్తారు. ఎర్లీగా డిటెక్ట్ చేయడం వల్ల పిల్లల లాంగ్ టర్మ్ విజన్ ప్రొటెక్ట్ చేయడానికి సహాయం చేస్తుంది. ఇది అయితే ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే ఆప్షన్స్ చూద్దాం. Thank you.